హలో నమస్తే అండి, welcome back to Priyas creative thoughts. ఎంతో హెల్తీగా అలాగే టేస్టీగా ఉండే డ్రైఫ్రూట్స్ లడ్డు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఇవన్నీ కూడా ఒక్కొక్క కప్పుతో తీసుకోవాలండి. ఏది తీసుకున్నా అన్నీ సమానంగా తీసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, గుమ్మడి గింజలు, ప్రొద్దుతిరుగుడు గింజలు, బాదం, జీడిపప్పు. ఇంకా ఆర్గానిక్ బెల్లమైనా తీసుకోండి, లేదా తాటి బెల్లాన్నైనా తీసుకోండి. నేను ఇక్కడ తాటి బెల్లాన్ని తీసుకున్నాను. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, లేదంటే మాడిపోతాయి. కలర్ వస్తుంది కానీ లోపల వరకు హీట్ అనేది తగలదనమాట. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని చల్లారనివ్వాలి. బాదాన్ని అయితే ఇలా కట్ చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. నువ్వులు చిటపటమంటూ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవన్నీ చల్లారిన తర్వాత వేరుశనగుళ్ళు పొట్టు తీసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా తయారు చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. బెల్లాన్ని ఒక గిన్నెలో వేసి ఒక 5 నిమిషాల పాటు హీట్ చేసి మెత్తగా అవుతుంది. కట్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మనకి పప్పులు ఎన్నైతే ఉన్నాయో ఒక కేజీ వచ్చాయనుకోండి, బెల్లం అనేది 3/4 కేజీ తీసుకోవాలన్నమాట. ఈ విధంగా కొలత తీసుకోవాలి. కొంచెం ఎక్కువైనా ఏం పర్వాలేదు. ఇక్కడ నెయ్యి అనేది తీసుకున్నాను, కొద్దిగా ఇలాచీలు కూడా తీసుకున్నాను. మంచి ఫ్లేవర్ రావాలంటే ఖచ్చితంగా తీసుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా తయారు చేసిన పౌడర్ అలాగే తాటి బెల్లాన్ని వేసుకుని కొద్దిగా ఇలాచీ కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యి లడ్డూ చేయడానికి బాగుంటుంది. నెయ్యి అనేది ఆప్షనల్ మాత్రమేనండి. ఉండనది నీట్గా రావడానికి వేసుకుంటున్నాను నేను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా లడ్డూలు మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడా నీరు అనేది తగలకుండా 8 బాక్స్లో వేసుకోవాలండి. 1 మంత్ పాటు నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటే తింటే చాలా హెల్తీగా ఉంటారు. వర్కింగ్ ఉమెన్స్ అయితే డైలీ ఒక లడ్డు తినండి, ఆ రోజంతా చాలా బలంగా ఉంటుంది. బలహీనంగా ఉండే పిల్లలకి కానీ, మోకాలు నొప్పులు కానీ, నడుము నొప్పి కానీ ఉండే వాళ్ళకి ఇది వాడిన తర్వాత మంచి రిజల్ట్ ఉంటుంది. ముఖ్యంగా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుందండి. హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందనమాట. నేను డైలీ తీసుకుంటాను. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.